Hi guys, good night అండి. ఎందుకంటే ఇప్పుడు టైము లెవెన్ అవుతుంది. రేపు మా పాప వాళ్ళు వస్తున్నారు, అందుకని వాళ్ళకి కేక్ అది రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం నాకు తెలిసిన పిండి వంటలు తయారు చేస్తున్నానండి ఈ టైంలో. ఈ కేక్ ఒక ఇంగ్రీడియంట్స్ నార్మల్గా చేయలేదండి నేను. ఈ కేక్ గోధుమ పిండి అనమాట. గోధుమ పిండి, బెల్లము, ఎగ్స్, తర్వాత వెన్న అండి. ఈ నాలుగు వేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసి బాదము జీడిపప్పు అవి మిక్సీ చేసి, బాదము జీడిపప్పు యాలకులు ఇలాచి మిక్సీ చేసి కలిపానండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో పాటు ఇవన్నీ కలిపి బాగా వాటిని బాగా మెత్తగా చేయాలండి, బాగా తిప్పాలన్నమాట. నేనైతే హ్యాండ్తోనే తిప్పేస్తానండి, వేరే వాటితో అయినా నాకు అంత స్మూత్నెస్ వచ్చినట్టు ఉండదు. నాకు హ్యాండ్తో తిప్పితే స్మూత్నెస్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని తెలిసిపోతుందండి, వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. అందుకని చెప్పేసి నేను హ్యాండ్తో తిప్పేస్తానండి. ఇప్పుడు బెల్లం ఒక కేజీ, గోధుమ పిండి ఒక కేజీ, తర్వాత వెన్న ఒక దగ్గర దగ్గర సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వెన్న వేసానండి. ఒక డజన్ ఎగ్స్ వేసాను, వేసి కలిపానండి. బాగా ఇలా కలిపేసాను. ఒక త్రీ ఫోర్ టైమ్స్ పెట్టుకోవాలండి కేక్ ఓవెన్లో. ఇగో ఒక సగం దాంట్లో కొంచెం ఒక పార్టు వేసానమాట. వేస్తే ఇలా వచ్చిందండి కేకు, చాలా బాగా వచ్చిందండి. చూడండి, చాలా మెత్తగా చాలా బాగుందండి. రేపు మా డాటర్ వాళ్ళు కట్ చేస్తారని చెప్పేసి ఇలాగే స్టోర్ చేద్దాం అనుకుంటున్నానండి బాక్స్లో. ఎలా ఉంది గైస్, బాగుందండి? అంటే గోధుమ పిండి బెల్లము చాలా మంచిదండి. అంతకుముందు మా పిల్లలు చిన్నప్పుడైతే మామూలుగా అందరూ చేసినట్లే బేకరీలో చేసినట్లే మైదా వేసేసి ఎగ్స్, మైదా, షుగరు, తర్వాత నెయ్యి వేసి చేసేవాళ్ళం అండి. అప్పుడు ఒక్కోసారి డాల్డా కూడా వాడేవాళ్ళం తెలియక. ఆ తర్వాత తర్వాత కొంచెం తెలుసుకున్న తర్వాత హెల్త్ కాన్షియస్ గురించి ఆలోచించి ఇక ఆ తర్వాత నుంచి మాత్రం ఎక్కువ నేను రాగి పిండితో కూడా చేసేదాన్ని అండి. రాగి పిండితో కూడా కలరు చూడటానికి బ్రౌన్ కలర్లో ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం విడిపోతూ ఉంటుంది ఆ పిండి గురించి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గోధుమ పిండి కూడా చాలా మంచిది కదండి, అందుకని గోధుమ పిండి ప్రిఫర్ చేయండి. గోధుమ పిండి అయితే మనకి దీనిలాగానే ఉంటుందండి, మైదాలాగానే ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిదండి మైదా కంటే కూడా. షుగర్ బదులు వచ్చి మనం బెల్లం వేసుకుంటే చాలా మంచిది. ఎగ్స్ కామన్ అండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ లేకుండా కూడా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చి నెయ్యి అండి, నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోవచ్చు. డాల్డా కూడా మంచిది కాదండి, అందుకని డాల్డా స్కిప్ చేసేయండి. వెన్న కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే వెన్న వేసాను. ఇలా చాలా బాగా వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది.
అదండి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నీ అండి. ఇలా కలిపానమాట. ఇంకొక బహుశా మొత్తం కలిపి ఒక కేజీ అన్నీ కలిపి కేజీ కేజీ కలిపానండి. కేజీ కేజీ కలిపితే ఒక త్రీ రావచ్చు అనుకుంటున్నానండి. త్రీ కేక్స్, ఈ టైప్ కేక్స్ త్రీ కేక్స్ రావచ్చు అనుకుంటున్నానండి. ఒక ఫార్టీ మినిట్స్ బేక్ చేస్తే, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి, సిమ్లో ఉంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేస్తే ఇలా రెడీ అయిపోతుందండి. మంచి హోమ్ మేడ్ కేక్ అనమాట. మనకి బయట తినకుండా మనం ఇంట్లోనే బాగా మంచిగా మనకి హెల్త్ వైజ్ చాలా మంచిగా మనం అప్పటికప్పుడు నీట్గా మనం తయారు చేసుకుంటామండి ఇంట్లో అయితే. అందుకని పిల్లలకి అది ఇలా ట్రై చేయండి. గోధుమ పిండి చాలా మంచిది కాబట్టి మైదా స్కిప్ చేయండి, షుగర్ షుగర్ స్కిప్ చేయండి, డాల్డా స్కిప్ చేయండి. స్కిప్ చేసి గోధుమ పిండి, వెన్న, తర్వాత బెల్లము, తర్వాత నెయ్యి కానీ ఇది కానివ్వండి, నెయ్యి కానీ మనము వెన్న కానీ యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకుని చేసుకోండి మేడం. చాలా చాలా బాగుందండి. ఎంత బాగా చాలా ఎమ్మీగా వచ్చిందండి. టేస్ట్ అయితే ఇంకా నేను చూడలేదు, కానీ చూస్తుంటేనే తెలిసిపోతుందండి చాలా ఎమ్మీగా ఉన్నట్టు. ఫస్ట్ మా చిల్డ్రనే తినాలని చెప్పేసి నేను టేస్ట్ చూడలేదు, వాళ్ళు తిన్న తర్వాత అప్పుడు తిందామని చెప్పేసి. అదండి చాలా బాగా వచ్చిందండి. ఇది ఇలా ఇలా అయితే ఇలా అయితే ఇలా అయితే బెల్లం అయితే ఇలా వచ్చిందండి. అదే మీరు షుగర్ వేస్తే కొంచెం వైట్ కలర్లో వస్తుంది. మైదా వేసుకుంటే కూడా మనకి గమ్ లాగా ఉంటుందండి. అయితే గోధుమ పిండి అయితే అలా గమ్లా ఉండదండి, బాగానే ఉంటుంది గోధుమ పిండి. ఇది అయితే మాత్రం నేను చెప్పాను కదండి, దీంతో రాగి పిండితో చేస్తానని. రాగి పిండి అయితే మాత్రం ఇంత బాగా కలవదండి, కొంచెం పొడి పొడిగా అవుతుందండి. కేకు తయారు చేసిన తర్వాత కూడా పొడి పొడిగా అవుతుంది. మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే నేను చేసే రాగి కేక్ అంటే చాలా చాలా ఇష్టమండి. నేను తను చదువుకుంటున్నప్పుడు హాస్టల్కి నేను తనకి చేసి పంపించేదాన్ని. ఒకేసారి మూడు నాలుగు కేక్స్ చేసి పంపించేదాన్ని అండి. ఫ్రెండ్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. చాలా బాగుంది ఆంటీ అని ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. ఒక్కోసారి అయితే మా పాపకు కూడా ఉండేది కాదంటండి రియల్గా చెప్పాలంటే, అలాగా అంత ఇష్టంగా తినేసేవాళ్ళు అంటండి. అది ఇంకా సరే పిల్లలు వస్తున్నారు, వాళ్ళకి చేసుకోవడానికి అసలు టైమే ఉండలేదండి వర్కింగ్ ఉమెన్ అవ్వడం వల్ల. సరే వస్తున్నారు, హ్యాపీగా తింటారు, ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇంకా నైట్ టైం అయినా పర్లేదని చేస్తున్నానండి. రేపు మార్నింగ్ వచ్చేస్తారనమాట, అందుకని నైట్ టైం అయినా పర్లేదులే అని చెప్పేసి చేస్తున్నానండి. రేపు కూడా చాలా స్పెషల్స్ ఉన్నాయండి. ఆ స్పెషల్స్ అన్నీ కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. రేపు మా పాపలిద్దరూ మా అల్లుడు గారు వస్తున్నారు. నేను మీకు అన్నీ చూపిస్తాను వెరైటీస్ అన్నీ. రేపు మా పాప మా అల్లుడు గారు వెరైటీస్ వాళ్ళకి ఏమి ఇష్టమైతే అవి చేద్దామని డిసైడ్ అయ్యాము నేను మా హస్బెండు. అవన్నీ రేపు మార్నింగు మీకు అన్నీ నేను ఏం చేశానో వెరైటీస్ అన్నీ మీకు చూ చేసి చూపిస్తానండి, వీడియో చూపిస్తాను. ఓకేనండి, thank you. Cake మాత్రం ఒకసారి టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.